మూసీ నిర్వాసితులకు సంబంధించినటువంటి మూసీ రివర్ బెడ్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా, అంటే ఆ బాధితులందరినీ కూడా ఖాళీ చేయించాల్సిందిగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రేవంత్ సర్కార్ ఉందో వాళ్ళు ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే చాలా నిర్దాక్షిణ్యంగా, అలాగే బుల్డోజర్స్ని పెట్టి ఇంటిమేషన్ లేకుండా, సామాన్ తీసుకొనియకుండా వాళ్ళందరినీ ఖాళీ చేయించడం అనేది కరెక్ట్ కాదు. యాక్చువల్గా కూడా ఏంటంటే మానవత్వం కూడా ఉండాలి, హైడ్రా ఉండాల్సిందే. అట్లాగే మూసీ రివర్ బెడ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఖాళీ చేయడం వల్ల మూసీ ప్రక్షాళన జరుగుతుంది. నీటి ఇప్పుడు ఎట్లాగో మా కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో ఎస్టీపీలు పెట్టారు మా కేటీఆర్ గారు, అవన్నీ కూడా ఒక మూడు వేల కోట్లతోటి పెట్టిన ఎస్టీపీలు అన్నిటినీ కూడా ఈరోజు శుద్ధి చేయడానికి రెడీగా ఉన్నాయి. వాటన్నిటిని కూడా రేవంత్ రెడ్డి సర్కారు ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు మనం వాళ్ళందరినీ కూడా సడన్ గా వెళ్ళి ఖాళీ చేయించడం వల్ల వాళ్ళందరూ కూడా భయాందోళనకు గురి అవుతారు. కాబట్టి ఇక్కడ మానవత్వం కూడా అవసరమే. ఇక్కడ ఖచ్చితంగా కూడా వీళ్ళంతా ఖాళీ చేయాల్సిందే, మూసి ప్రక్షాళన జరగాల్సిందే, హైడ్రా ఉండాల్సిందే. నేను ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను ఒక ప్రతిపక్షంలో ఉండి కూడా అనంటే, ఈరోజు మూసి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రజల గురించి నాకు తెలుసు. ఎందుకంటే నా నియోజకవర్గంలో ఉండే వాళ్ళే ఆ మూసి సరిహద్దుల్లో ఉండడం వల్ల ఈరోజు ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి, గర్భాశయ క్యాన్సర్లు వస్తున్నాయి, బోన్ క్యాన్సర్స్ వస్తున్నాయి. ఇంకొకటి, ఇంతకు ముందు మనం అనేవాళ్ళం బలిసిన వాళ్ళకు మాత్రమే, బాగా ఉన్న వాళ్ళకే షుగరు బీపీలు వస్తాయి, క్యాన్సర్లు వస్తాయి అనేవాళ్ళు. కానీ ఇప్పుడు కటిక పేదవాళ్ళకు కూడా అన్ని రకాల వ్యాధులు వస్తున్నాయి. ఎందుకోసం వస్తున్నాయి? నీటి కాలుష్యం, ఆహార కాలుష్యం, గాలి పొల్యూ దాని కాలుష్యం. తర్వాత ఈ రోజు మనం హైదరాబాద్ లో పొల్యూషన్ అనేది ఊహకందని రీతి లోపల ఢిల్లీలో ఏ విధంగా పరిస్థితులు దాపురించినాయో అదే పరిస్థితి మన దగ్గర రాబోతుంది. అయితే మీరు ఇంకొకటి కూడా అర్థం చేసుకోవాలి. ఇంతకు ముందు ఒక సినిమాలో మీకు ఐడియా ఉండొచ్చు, ఆ హీరో చెప్తాడు, నన్ను మీరు ఎన్నుకుంటే అసెంబ్లీకి పంపిస్తే నేను నదిని తీసుకొస్తా హైదరాబాద్కి అని అంటాడు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి, అందరు యాడ్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ హైదరాబాదులో మన భాగ్యనగరంలో నడిబొడ్డున మూసీ నది ఉంది. వికారాబాదులో పుట్టి రెండు వందల అరవై ఐదు కిలోమీటర్లు ప్రవహిస్తూ యాభై ఐదు కిలోమీటర్లు మన హైదరాబాద్ లో పారుతుంది. అతి సుందరమైనటువంటి మూసి. అట్లాంటి దాన్ని ఈ రోజు మూసి అంటే ఒక కంపు, ఒక గలీజు అనే రకంగా ఈ రోజు దాని పేరు వింటేనే భయపడే విధంగా, అంటే వేస్టేజ్ అంతా కూడా, డ్రైనేజ్ అంతా కూడా, తర్వాత ఫ్యాక్టరీలో ఉన్నదంతా కూడా దానిలోకి పారించడం వల్ల పూర్తిగా అది కాలుష్యంతో నిండిపోయి రకరకాల వ్యాధులకు గురయ్యి, అట్లాగే ఆక్రమణలు కూడా వాటన్నిటిని కూడా ఆక్రమించుకోవడం వల్ల ఇప్పుడు ఈ రోజు బుల్డోజర్లు వచ్చినాయి, మా మీద ఎక్కియండి అది ఇదని మాట్లాడుతున్నారు, ఈ రోజు బాధపడుతున్నారు. ఆ భయాందోళన లోపల టెన్షన్ తోటి కొంతమంది గుండె ఆగిపోతున్నారు. ఇవంతా జరగకూడదు అని అంటే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఆ మీ ఆరోగ్యమే మా ఆరోగ్యం. ఇప్పుడు మనం సమాజంలో ఉన్నాం, ప్రజల మించింది ఎవరికి ఏం లేదు. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి కావచ్చు, ప్రతిపక్ష పార్టీలకైనా ప్రజలే మనకు న్యాయ నిర్ణేతలు. రేపు ఓట్లు వేసేది, మనం గెలిపించేది, అక్కడ కూర్చోబెట్టేది కూడా ప్రజలే. మరి వాళ్ళకి ఎందుకు మనం కౌన్సిలింగ్ చేస్తలేం, వాళ్ళకి ఎందుకు చేస్తలేం అంటే ఎక్కడ కాకుండా వాళ్ళని ఇప్పుడు ప్రతిపక్షాలుగా మనం వచ్చి మాట్లాడి వాళ్ళకు మేము అడ్డం పడతాము, చేస్తాము, మేము మీకు రక్షణగా ఉంటాము, మీ ఇండ్లు కూలిపోము, ఇట్లాంటివన్నీ చెప్పకూడదు. ఎందుకోసము అంటే ఇది ఖచ్చితంగా ఖాళీ చేయాల్సిందే. మూసీ రివర్ లో ఉన్నది ఖాళీ చేయాల్సిందే. ఇప్పుడు ఈ ఆక్రమణలు కావచ్చు, గవర్నమెంట్ హామీ ఇవ్వాల్సిందే.
అవును మేడం, మీరు ఖచ్చితంగా
ఈ రోజు ఇంత వ్యతిరేకత వస్తుంది అని అంటే ఇంకొక విషయం మీరు గుర్తుంచుకోవాలి. ఈ రోజు రేవంత్ రెడ్డి సర్కారు తీసుకొస్తున్నదే కాదు ఇది. ఇంతకు ముందే రెండు వేల పదహారు లోపలని మా హయాంలోనే కేసీఆర్ గారు కూడా ఒక ప్రయత్నం చేసిండ్రు ఇక్కడ. ఎందుకంటే మూసీ రివర్ ఫ్రంట్ అని చెప్పేసి మొన్న గతంలో కూడా మా సుధీర్ రెడ్డి గారు చైర్మన్ ఉన్నారు. దాన్ని అభివృద్ధి చేయడానికి ఒక మూడు వేల కోట్లు దాన్ని కేటాయించి ఎస్టీపీలు అన్నిటిని కూడా ఈ రోజు తీసుకున్నారు. మరి శుద్ధి చేయడానికి తీసుకున్నప్పుడు అంటే ఒక ఫస్ట్ స్టెప్ ప్రణాళిక మా కేసీఆర్ గారు గవర్నమెంట్ లోనే అయ్యింది కదా. అయినప్పుడు మరి దాని కొనసాగింపుగా నేను వస్తున్నాను రేవంత్ రెడ్డి సర్కార్ ఎందుకు చెప్తలేదు? చెప్పాలి. చెప్పినప్పుడు అప్పుడేమైతుంది, ఈ ప్రభుత్వం ఉన్నాయి, రేపు ఇంకో ప్రభుత్వం వచ్చినా దీన్ని కొనసాగిస్తది అనేది ప్రజల లోపల గట్టిగా పడాలి. పడినప్పుడు ఏమైతుంది, వాళ్ళకు ఆహా మేము ఇక్కడ ఉన్నాము అంటే వాళ్ళకి మనం ఏం చేయాలి, ఇంకొకటి విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు గెలవాలి, ప్రజలు గెలవాలి అంటే ఏం చేయాలి, ప్రజలకు మీరు ఒక హామీ ఇవ్వాలి, భయం పోగొట్టాలి, వాళ్ళకు మానసికంగా శారీరకంగా వాళ్ళ మీ అభివృద్ధి కోసమే, మీ ఆర్థిక సామాజిక అభివృద్ధి అనేది మేము కోరుకుంటున్నామని రేవంత్ రెడ్డి సర్కారు చెప్పాలి. అది ఫ్లాట్ కోల్పోయిన వాళ్ళకు ఒక ఫ్లాట్ ఇవ్వాలి. అట్లాగే ఒకవేళ యూత్ ఎవరైనా డిగ్రీ చేసిన వాళ్ళంటే జాబ్ చేస్తామంటే జాబ్ ఇవ్వాలి. అట్లాగే ఎవరన్నా మేము చదువుకోలేదు, లేకపోతే మాకు ఇష్టం లేదు, మాకు మేము దుకాణాలు పెట్టుకుంటాము అని అంటే వాళ్ళకు లోన్ ఇప్పియాలి బ్యాంకుల ద్వారా. అట్లాగే విద్యా వైద్యం ఫ్రీగా చేయాలి. పిల్లలు ఎవరన్నా ఉంటే గురుకులాల్లో సీట్లు ఇవ్వాలి. అట్లాగే ఉన్న పలంగా వాళ్ళని బొమ్మని చెప్తే వాళ్ళు ఎక్కడికి పోతారు? రెండోది, మా కేసీఆర్ గారు ఈ రోజు లక్షకు పైగా డబుల్ బెడ్రూమ్లు కట్టిండ్రు. ఇప్పుడు దాంట్లో ఒక ముప్పై నలభై వేల బెడ్రూమ్లు ఖాళీ ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్లు. మరి వాటన్నిటికి కూడా వీళ్ళకి హామీ ఇవ్వాలి, అట్లాగే డబ్బులు కూడా ఇవ్వాలి. మీరు వచ్చిన వెంబడే డబుల్ బెడ్రూమ్లల్లా ఓపెన్ చేసి వీళ్ళందరికీ ఆల్రెడీ ఇచ్చింటే ఆ డబుల్ బెడ్రూమ్లు మంచిగా ఉండేటివి. కానీ ఇప్పుడు పది నెలల నుంచి మీరు మేము కట్టిన డబుల్ బెడ్రూమ్లను అట్లనే ఉంచి వాటిని ఇప్పుడు సడన్ గా వీళ్ళందరినీ కూడా ఇప్పుడు ఇస్తామంటారు. మేము చెప్పిన తర్వాత మా కేటీఆర్ గారు చెప్పిన నలభై వేల బెడ్రూమ్లు మేము కట్టినవే ఉన్నాయి, అవి ఇవ్వు అని చెప్పిన తర్వాత మీరు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాను సాయంత్రం మీటింగ్ లో చెప్పిండ్రు. మరి అట్లాంటప్పుడు ఆ పదిహేను నెలల నుంచి అట్లనే ఉన్నాయి. మరి వాటిని కొంచెం చేసుకోవాల్సి ఉంటాయి, కరెంటు, డ్రైనేజ్, వాటరు అది ఇవి అన్ని కూడా చేసుకోవాల్సి ఉంటాయి. మరి వాళ్ళకు కూడా ఒక యాభై వేలు ఇవ్వాలి. యాభై వేలు ఇచ్చి సామాను కూడా మీరు దగ్గరుండి లోడ్ చేయాలి, తర్వాత అక్కడ తీసుకెళ్లి అన్లోడ్ చేయాలి. అట్లనే ఎవరన్నా భయపడే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మీరు ఏం చేయాలి, కౌన్సిలింగ్ చేయాలి. కౌన్సిలింగ్ చేసి అక్కడ డాక్టర్ని పెట్టండి, పోలీస్ వాళ్ళని పెట్టండి, అంబులెన్స్ పెట్టండి. ఇదంతా ప్రక్షాళన చేస్తున్నాము, వీళ్ళ నిర్వాసితులందరినీ కూడా మేము ఇక్కడ నుంచి వేరే దగ్గరకు తీసుకెళ్తున్నాము, డబుల్ బెడ్రూమ్ లో ఇస్తున్నాము అన్నప్పుడు మానసికంగా వాళ్ళకి ఏమైనా టెన్షన్ అయితే మీరు చెప్పిన తర్వాత రాత్రిపూట ఒక అంబులెన్స్ పెట్టండి, పోలీస్ అధికారులను పెట్టండి, వాళ్ళు ఖాళీ చేసి అక్కడ పోయి ఉండేంత వరకు. మరి ఇవన్నీ కూడా అవసరమే కదా. ఇంకొక ముఖ్యమైన విషయం కూడా, ఇప్పుడు మా కేటీఆర్ గారు కూడా ఫస్ట్ రోజు ఏంటంటే నలభై వేల ఇండ్లు ఉన్నాయి, మీరు అక్కడికి ఎందుకు తీసుకుపోతలేరు, వాళ్ళకు నివాసాలు ఏర్పాటు చేయండి అని చెప్పేసి చెప్పిన తర్వాత మీకు ఒక అవగాహన వచ్చింది, చేసింది. ఇప్పుడు కూడా డబ్బులు కూడా మీరు ఇస్తామంటున్నారు. నిన్నటి ప్రకటన చూస్తే మేము వాళ్ళకు ఒక ఇరవై ఐదు వేలు ఇస్తాము అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. మంచిదే, కాకపోతే ఇరవై ఐదు వేలు సరిపోవు, ఒక యాభై నుంచి లక్ష రూపాయల వరకు ఇంటికి ఇచ్చి సామాన్లు లోడ్ చేసి అన్లోడ్ చేయండి. అంతేకాకుండా ఇంకొకటి కిషన్ రెడ్డి గారు ఏమంటున్నారు, నిన్న పర్యటన లోపల వచ్చి ఆయన మీ అందరికీ ఏమన్నా అయితే నేనున్నా, బుల్డోజర్ కి అడ్డం పండుకుంటా, తర్వాత మీకు ఏదన్నా ప్రాబ్లం వస్తే నేను అడ్డం పడతా, మీరు జైలుకు పోతే నేను జైలుకు పోతా. అరే కేంద్ర మంత్రి అయ్యి ఉండి ఒక కిషన్ రెడ్డి గారు చెప్పేది ఇదా అండి? అంటే మీరు సాబర్మతి లోపలనేమో మీ నదిని వాళ్ళని మంచిగా చేసుకుంటారు, అందరినీ బాగుంచుకుంటారు, మా మూసీ నదిని మాత్రం మేము మంచిగా చేసుకోవద్దా? మీరు తెలంగాణ బిడ్డనే కదా, మరి ఈ తెలంగాణలో ఉండేటోళ్ళే కదా వీళ్ళంతా కూడా భూమిని కోల్పోతున్నారు. అంటే తెలంగాణ బిడ్డలకు అభివృద్ధి కోసం, వాళ్ళ సంక్షేమం కోసం, ఆరోగ్యం కోసం ఈ రోజు వాళ్లకు తగినటువంటి డిమాండ్స్ మీరు ముందు పెట్టండి. ఇప్పుడు ఒకటి మలక్పేట బలాల గారు ఉన్నారు, ఆయన ఏమన్నా ఎంత మంచి సజెషన్ ఇచ్చిండు వాళ్ళ ఇలాకాల అంటే, కొంతమంది ఖాళీ చేస్తుంటే మీడియా మిత్రులు అడిగిండ్రు మీలాంటి వాళ్ళే, అదేంది మీరంతా పోతున్నారు ఇష్టపూర్వకంగా పోతున్నారు అంటే, లేదు మేము అంత ఇష్టపూర్వకంగా పోతున్నాం. అట్లా అట్లా ఎట్లా మరి నిన్న నేను పోమన్నారు ఇప్పుడు అంటే, లేదు మా వచ్చి మాకు హిమ్మత్ ఇచ్చిండు మా బలాల సాబు, మా ఎమ్మెల్యే సాబు, మేము పోతున్నాము. ఎక్కడికి పోతున్నారు? చంచల్గూడలో డబుల్ బెడ్రూమ్లు అలాట్ చేస్తున్నాం, మేము అక్కడికి వెళ్తున్నాం, మా వసతులకు కానీ మాకు సంబంధించినవి కానీ ఏమున్నా కూడా మమ్మల్ని చూసుకుంటా అని మా ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చిండ్రు, అందుకని పోతున్నాము అన్నారు. చంచల్గూడలో ఉన్న డబుల్ బెడ్రూమ్లు ఏడున్నాయి? నగరంలో నడిబొడ్డున ఉన్నాయి. అవి దగ్గర దగ్గర యాభై లక్షల నుంచి కోటి రూపాయలు అవుతాయి. అంటే వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ ప్రజలకు న్యాయం చేస్తున్నాడు. ఈడ ఉన్న ఎంపీ కిషన్ రెడ్డి గారు కానీ కాలేరు వెంకటేష్ గాని చేయాల్సింది అట్లాంటి పని. మన ప్రజలకి వాళ్ళతోటి కూర్చొని వాళ్ళకి సంబంధించిన ఆరోగ్యపరమైనటువంటి ఇష్యూలు కావచ్చు, లేకపోతే వాళ్ళ పిల్లలకు సంబంధించిన విద్య, వైద్యము, వాళ్ళ ఇంట్లో వృద్ధులు ఉన్నా, చిన్న పిల్లలు ఉన్నా వాళ్ళకి సంబంధించిన వాటి అన్నిటి గురించి మాట్లాడేటువంటి సిచ్యువేషన్ ఈ రోజు ఎన్జిఓస్ ని ఇన్వాల్వ్ చేయొచ్చు, మాలాంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేయొచ్చు, సైకాలజీని ఇన్వాల్వ్ చేయొచ్చు, ప్రజా ప్రతినిధులను ఇన్వాల్వ్ చేయొచ్చు.
మేడం, ఇప్పుడు లీడర్లు కూడా మీరు అన్నట్టు.
అఖిలపక్షం ఏర్పాటు చేసి రేవంత్ రెడ్డి గారు కూడా వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఫలానా విషయం ఇట్లా ఉంది ఇట్లా ఉంది అని చెప్తే ఎందుకు కన్విన్స్ గారు? ఒకటి, ఒక ఇంట్లో ఎవరైనా తల్లిదండ్రులు ఆలోచించేది వాళ్ళ బిడ్డల గురించి, వాళ్ళ మనమళ్ళ గురించి. వాళ్ళ ఆరోగ్యమే సమస్యలు పడుతుంది, వాళ్ళే చాలా ప్రాబ్లంలో పడతారు అని తెలిసినప్పుడు ఎవరైనా కూడా అక్కడ నుంచి వెళ్తారు. ప్రాణం కన్నా మించింది ఏం లేదు, అనారోగ్యానికి మించింది ఏం లేదు. ఇంకొకటి, పేదవాళ్ళకి మనం డబుల్ బెడ్రూమ్ ఒక ముప్పై నలభై లక్షలది ఇస్తున్నాం, ఒక యాభై లక్షలు ఇస్తున్నాము అని వాళ్ళకి చెప్పగలిగినప్పుడు వాళ్ళని కన్విన్స్ కన్విన్స్ చేయాలి. ఇప్పుడు అందరు కలిసి ఏం చేస్తున్నారు అంటే కన్ఫ్యూజ్ చేస్తున్నారు, కన్ఫ్యూజ్ చేస్తున్నారు. వాళ్ళు ఉన్నది ఇప్పుడు చిన్న చిన్న రూమ్లల్లో, ఈ రేకుల షెడ్లల్లో, వాటిలల్లో ఉంటున్నారు. మరి అట్లాంటి వాళ్ళందరికీ మనము ఇట్లా జరుగుతుంది, మీకు ఇంటికి ఇల్లు ఇస్తున్నాము, ప్లాట్ ఉంటే ప్లాట్కు ప్లాట్ ఇస్తాము, యువతకు ఉద్యోగాలు ఇస్తాము, విద్యా వైద్యం ఫ్రీగా ఇస్తాం. అట్లాగే ఫేజ్ వన్ లోపల ఒకవేళ ఇది అంతా రివర్ బెడ్ ఖాళీ అయిన తర్వాత మనం ఇచ్చినటువంటి ఎస్టీపీల ద్వారా నీరంతా శుద్ధి అయిన తర్వాత ఇప్పుడు గోదావరి జలాలను నింపుతా అంటున్నారు. దాని తర్వాత సుందరీకరణకు వస్తాం. థర్డ్ స్టెప్ ఏదని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి, నేను లండన్ పోయినా థేమ్స్ చూసి వచ్చినా అక్కడ చాలా రెండు లక్షల మందిని కూడా వాళ్ళు నిర్వాసితులను ఖాళీ చేపించిండ్రు, వాళ్ళకి ఏర్పాట్లు చేసిండ్రు. అట్లాగే అరవై వేల దుకాణాలను ఏర్పాటు చేసిండ్రు. ఇప్పుడు ఈ రివర్ బెడ్ లోపల నేను అతి సుందరమైన మనోహరమైనటువంటి కాంప్లెక్స్లు ఏర్పాటు చేస్తా కమర్షియల్ గా. అట్లా కూడా మన హైదరాబాద్ కి మంచి మంచి ఆ అంటే పర్యాటక స్థలం అయితే విదేశీయులు కూడా రావడం జరుగుతుంది. పర్యాటకులు రావడం వల్ల మనకి విదేశీ మనీ కూడా వస్తది. అంటే ఇక్కడ నేనేమంటున్నా అంటే నువ్వు అవన్నీ థర్డ్ ఫేజ్ లో చేసినప్పుడు, ఈ ఫస్ట్ సెకండ్ అయిన తర్వాత థర్డ్ ఫేజ్ లో చేసినప్పుడు మా అంబర్పేట నియోజకవర్గంలో గాని లేదా ఇతర మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే భూమిని కోల్పోతారో వాళ్ళంతా మన తెలంగాణ బిడ్డలే. మేము తెలంగాణ తెచ్చుకున్నది ఎవరి కోసం? భూమి కోసం, భుక్తి కోసం. సాయుధ పోరాటం జరిగింది, తెలంగాణ పోరాటం జరిగింది, మరి నీళ్లు నిధులు వాటి అన్నిటి కోసమే జరిగినాయి. కాబట్టి మా వాళ్ళకు కూడా ఆ కమర్షియల్ టూరిజం లో ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలి. పోరాటం ఇప్పటికీ జరుగుతుంది. అట్లనే మూసీ నిర్వాసితులకు, మూసీ బాధితులకు కూడా ఒక special digital card Revanth Reddy గారు ఇవ్వాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. దానివల్ల ఐడెంటిఫికేషన్ ఉంటది. నువ్వు కమర్షియల్ గా టూరిజం రేపు ఏర్పాటు చేసినప్పుడు మా ప్రజలకు, మా వాళ్ళందరికీ కూడా మీరందరూ ఒక ఫైవ్ పర్సెంట్ షేర్ ఇవ్వాలి దాని లోపల. ఇవన్నీ మనం చెప్పగలిగినప్పుడు ఆ ప్రజలు ఎందుకు ఆ మురికి కూపాలు ఉంటారు? అంత దోమలు, ఈగలు, అనారోగ్యంతో ఈ రోజు వాళ్ళంతా అక్కడ ఉండాల్సినంత అవసరం అయితే లేదు కదా. ఇంకో ఇంకొక విషయం కూడా మా జడ్జి గారు కూడా ఒక మాట అన్నారు. మూసి ఏదైతే ఉందో ఆ బెడ్ లోపల కొంతమంది పంటలు వేసిండ్రు. పంటలు వేస్తే ఏమైతుంది తెలుసా? గడ్డి అవంతా కూడా పెరిగితే ఆ గడ్డిని గేదెలు తర్వాత ఆవులు అవి తిన్న తర్వాత ఆ పాలని టెస్ట్ చేస్తే దాంట్లో విషతుల్యమైన పాలున్నాయి, అంటే విషం ఉంది పాల లోపల. అవే పంటలు క్యాబేజీ, పాలకూర, క్యాలీఫ్లవర్ లాంటి కొన్ని పంటలు పండిస్తున్నారు. వాటిని టెస్ట్ చేసినప్పుడు కూడా వాటిలో కూడా విషం ఉంది.
అంటే ఇట్లాంటివి మనం కనుక్కోవాలి. ఇవి ఏవైతే మనకు ఇప్పుడు వెజిటబుల్ మార్కెట్లు అక్కడిక్కడ వస్తుంటాయి, అవి మాత్రం మీరు కొనొద్దని మా మేడమే చెప్తారు, మా జడ్జి మేడం గారు. అంటే ఈ రోజు మూసీలో కూడా పంటలు పండిస్తుంటే దాన్ని కూడా ఒక చట్టం తీసుకురావాలి. ఎట్టి పరిస్థితుల్లో మూసీలో పంటలు పండించకూడదు, ఇది అపరిశుభ్రమైనటువంటి పంటలు, విషతుల్యమైనవి అని చెప్పేసి ఈ రోజు ప్రజలకు అవగాహన చేయాలి. ఈ రోజు ఎందుకోసం ఇంత కంకణం కట్టుకొని రేవంత్ రెడ్డి గారు గతంలో కేసీఆర్ గారు చేసిందే కొనసాగిస్తున్నారు అంటే, ఈ రోజు రేవంత్ రెడ్డి ఉన్న రేపు మళ్ళీ మా కేసీఆర్ గారి ప్రభుత్వం వస్తది, వచ్చిన తర్వాత కూడా ఇదే కొనసాగింపు చేయాల్సిందే మేము. ఎందుకు అంటే ప్రజల యొక్క క్షేమమే మా సంక్షేమం కాబట్టి మేము కంపల్సరీ చేయాల్సిందే. చేయకపోతే ప్రజలందరూ కూడా అనారోగ్యం పాలైపోతే, ఇప్పుడు ఢిల్లీలో చూడండి కొన్ని రోజులు హాలిడేస్ ఇచ్చేస్తారు, కాలుష్యం పెరిగిన కొద్దీ కొన్ని రోజులు అంటే వాళ్ళకి శ్వాస సంబంధమైన మొత్తం భయంకరంగా వస్తుంది. ఇంకొకటి కొంతమంది ఏం చేస్తున్నారు, ఉత్సాహవంతులు కొంతమంది మానవ హక్కుల కమిషన్ కి ఢిల్లీలో ఫిర్యాదు చేసిండ్రు, కోర్టుకు కొంతమంది పోయిండ్రు. ఒకటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి సర్కార్కు మేము చెప్పాల్సింది ఏంటి అంటే, పర్యావరణ ప్రేమికులుగా మానసిక శాస్త్రవేత్తలుగా మేము చెప్తుంది ఏంటి అంటే, మీరు కూడా కోర్టుకి ఎన్హెచ్ఆర్సీకి చెప్పండి, ఇది విషయంతో కూడినటువంటి సబ్జెక్టు, విషయం ఉంది దీని లోపల, మేము ఎందుకోసం ఖాళీ చేస్తున్నాం, ప్రజల్ని మేము వేధించడం లేదు, ఇబ్బంది పెట్టడం లేదు. ఇప్పుడు మేము స్టెప్ బై స్టెప్ వాళ్ళకు కౌన్సిలింగ్ చేస్తాం, మేము వాళ్ళని పార్టిసిపేట్ చేస్తున్నాం, అఖిల పక్షాన్ని పిలుస్తున్నాం, వాళ్ళందరూ కూడా మాకు కోఆపరేట్ చేయాల్సిందే. విషతుల్యమైన ఆహారము, గాలి, ఇవన్నీ ఆరోగ్యంకి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా చేయకపోతే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేస్తాం, ఇప్పుడు చేయకపోతే ఇంకెప్పటికీ చేయలేము, దీన్ని కొనసాగించలేము. ఇట్లనే అడ్డుపడతా ఉంటే ఎప్పుడు చేయలేము, మీరే మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, ఇది మా పరిస్థితి అని చెప్పి మనం పంజాబ్ ను ఉదాహరణగా చూపించవచ్చు, హర్యానా ఉదాహరణగా చూపించవచ్చు, ఢిల్లీని ఉదాహరణగా చూపించవచ్చు. కాలుష్యం తోటి దద్దరిల్లిపోతే పదిహేను పదిహేను రోజులు అక్కడ మొత్తం సెలవులు ఇస్తుంటారు అందరికి. సో ఆ పరిస్థితి మనం హైదరాబాద్ తెచ్చుకుందామా? ఆల్రెడీ మొత్తం కాలుష్యం అయిపోయింది, ఇప్పుడు ఒక టెంపరేచర్ అవంతా కూడా పడిపోయినాయి. మీరు చూడండి, పొద్దున పూట ఎండ అయితే సాయంత్రము వర్షం వస్తుంది, లేకపోతే గాలి వీస్తుంది. అంటే ఒక మిక్స్డ్ వాతావరణం ఆల్రెడీ మనకి హైదరాబాద్ లో వచ్చేసింది. అంటే ఇట్లానే చచ్చిపోదామా, ఇట్లనే పోదామా? అంటే ప్రజలు ఏమన్నా కానీ ఎక్కడన్నా కానీ మనం రాజకీయాలు చేద్దామా? వాళ్ళ గురించి మనకు అవసరం లేదా? వాళ్ళ బావు కోసం మనం చెప్పాల్సిన అవసరం లేదా? ఇది ఒక ప్రజాప్రతినిధులుగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ చేయాల్సిన పని ఇదేనా? ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, ప్రభుత్వం కూడా రోజు మేము మాట్లాడేది ఏంటంటే, ఈ రోజు మా అంబర్పేటలో ఉన్నటువంటి మూసీ రివర్ బెడ్ లో ఉన్న వాళ్ళు కావచ్చు, నిర్దాక్షిణ్యంగా ఖాళీ చేయించకండి. వాళ్ళని విన్ విన్ పాలసీ లోపల ఇవన్నీ చెప్పండి, మేము చెప్పినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి ఇస్తామని చెప్పేసి మానసికంగా వాళ్ళని సిద్ధం చేయండి. అట్లాగే ఈ రోజు ఏదైతే మేము ఇంటికి ఇల్లు, తర్వాత ప్లాట్కు ప్లాటు, విద్యా వైద్యంలో ఫ్రీ, అట్లాగే కమర్షియల్ టూరిజం వస్తే ఫైవ్ పర్సెంట్, ఇవన్నీ కూడా మీరు చేయండి. ఒకవేళ మీరు చెయ్యని పరిస్థితి ఉంటే, మీకు చెప్పడానికి చేత కాకపోతే మాలాంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేయండి, మేము వెళ్ళి వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తాం. ఇంకొక విషయం, మేము ఇవి అడిగేది సామరస్యపూర్వకంగా ప్రజల కోసమే చేస్తున్నాము. ఇప్పుడు ఎలక్షన్లు ఏం లేవు, ఓట్లకు సంబంధించింది ఏం లేదు, ఇది ప్రజలకు సంబంధించినటువంటి విషయం. ఇది ఖచ్చితంగా జరగాల్సిందే, మూసీ ప్రక్షాళన జరగాల్సిందే, అట్లాగే హైడ్రా ఉండాల్సిందే, ఆక్రమణలు అన్ని కూడా నివారించాల్సిందే, ఎఫ్టీఎల్ మంచి చేయాల్సిందే, బఫర్ జోన్లు మంచి చేయాల్సిందే. పేదోడికైనా పెద్దోడికైనా ఒకటే న్యాయం చేయండి రేవంత్ రెడ్డి గారు. అట్లాగే ఈ పేదల యొక్క సంక్షేమం, వాళ్ళ మానసిక బాధను అర్థం చేసుకోండి, విన్ విన్ సిచ్యువేషన్ తీసుకోండి. మనకు కొంచెం తగ్గితే తప్పేం లేదు. మీరు కూడా అదే చెప్తున్నారు, నేను తగ్గడానికి ఏమి నాకు ఆక్షేపణలు లేవు, నేను మొహమాటం లేకుండా అఖిలపక్షం పిలుస్తా అంటున్నారు. సంతోషం, పిలవండి. ఒకవేళ మా ప్రజలకు ఇట్లాంటి డిమాండ్లు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఇప్పుడు మలక్పేటలో ఉన్నటువంటి వాళ్ళు బలాలగారులు ఎట్లయితే ఒక యాభై లక్షలు కోటి రూపాయలు అయ్యే బెడ్రూమ్లలో ఎట్లా తీసుకుపోయిందో, ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా అదే హామీతో తీసుకెళ్తే మేము అండగా నిలబడతాం. ఒకవేళ ఇవన్నీ మీరు డిమాండ్లు ఫుల్ఫిల్ చేయకపోతే, మాకు హామీ ఇవ్వకపోతే, మూసీ రివర్ నిర్వాసితులందరికీ కూడా ఒక పాలసీగా ఒక కార్డు ఇవ్వకపోతే మేమే అవన్నీ అయ్యే వరకు వాళ్ళకి అండగా నిలబడి దీక్ష చేస్తాం. ఇవన్నీ కూడా మాకు దీక్ష చేసి ఇవన్నీ నెరవేర్చుకొని మా ప్రజల్ని సంతోషంగా ఒక ఇంటి వాళ్ళని చేస్తాం. ఒక ఇంటి వాళ్ళుగా చేయాల్సిన దానికన్నా ఏం లేదు కదా. ఈ రోజు మా పోరాటాలను కూడా విద్యా వైద్యం ఫ్రీ కావాలని, ఇల్లు కావాలని చెప్పి పిల్లలంతా బాగా చదువుకోవాలి, మన తెలంగాణకు అభివృద్ధిలో సంక్షేమంలో ఆ కుటుంబాలన్నీ కూడా బాధ్యతాయుతంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మా ఒక మంచి ఉద్దేశం, మీ సదుద్దేశంతో. కాబట్టి ఖచ్చితంగా మీరు వీటన్నిటికి కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి ఆలోచించి ప్రజలతోటి రండి. మీరు ఇంకోటి ఈటల రాజేందర్ గారు ఒక మాట అన్నాడు, మీరు సెక్యూరిటీ లేకుండా రండి, నేను రండి అని. రేవంత్ రెడ్డి గారు రండి సెక్యూరిటీ లేకుండా, మాలాంటి వాళ్ళు మీకు అండగా ఉంటాం, ఎవరు వస్తారో చూస్తాం. మంచి వాళ్ళకి ఎప్పుడైనా కూడా పార్టీలకు అతీతంగా మేము అండగా ఉంటాం, మంచి చేస్తున్నామని చెప్దాం. ఈటల రాజేందర్ గారి ఉద్యమంలో ఉన్నట్టుగా లేరు, ఇప్పుడు చాలా మారిపోయి రాజకీయంగా మాట్లాడుతున్నాడు. అది కాదు ఈటల రాజేందర్ గారు, మీరు చెప్పాల్సింది ప్రజల ఆరోగ్యం చాలా ముఖ్యము, రాజకీయాలు తర్వాత వాళ్ళందరి మంచి కోసం వాళ్ళు మీరేమో ఐదారు ఎకరాలు కట్టుకొని మంచి మంచి ఫామ్ హౌస్లు అవన్నీ చేసుకుంటా, పెద్ద పెద్ద ఇండ్లు కట్టుకుంటా, కోటలు కట్టుకుంటా, కాలుష్య రహితం లేని ఇండ్లు వండుకుంటా, మా ప్రజలు మాత్రము మూసి మురికిలో ఉండాలని కోరుకుంటున్నారా? వాళ్ళని కన్విన్స్ చేద్దాం, కన్ఫ్యూజ్ చేయకండి. మీరు కూడా ప్రభుత్వం ఎవరన్నా ఉండని, ఏ పార్టీ అన్న ఉండని సహకరిద్దాం, ప్రజలందరికీ వెళ్దాం, కౌన్సిలింగ్ చేద్దాం, మనం అందరం కలిసి ముందుకెళ్దాం, అడుగు పెడదాం. రండి రేవంత్ రెడ్డి గారు, సెక్యూరిటీ లేకుండా మీకు మేము అండగుంటాం, మా మూసి నిర్వాసితుల దగ్గరికి పోదాం. జై తెలంగాణ.